Hi friends, welcome to the rays of nature. So ఇవాళ అయితే మీకు నేను సీజనల్ ఫ్రూట్స్ ఈతకాయలు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. మనం కొంచెం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్కడైతే ఒక ఈత చెట్టు ఉంది, దానికైతే కాయలు ఉన్నాయి. సో అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తాను. యా ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు చూడొచ్చు క్లియర్గా. నేనైతే ఈత చెట్టు దగ్గరికి వచ్చేసాను. ఇక్కడైతే కాయలు ఉన్నాయి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడడానికైతే మాత్రం. వీటిని తినాలంటే ఖచ్చితంగా 15 నుంచి 20 రోజులు ఆగాల్సిందే, ఎందుకంటే ఇవి పండాలి. సో మామూలుగా అయితే ఈతకాయలు అనేది ఫస్ట్ పచ్చగా అనేది ఉంటాయి. మీరు అయితే ఒక చిన్న కొమ్ము ఉంది, అక్కడ కాయలు చూడొచ్చు, పచ్చగా ఉంటాయి. ఆ పచ్చగా ఉండే కాయలు ముదిరిన తర్వాత ఇలా ఎర్రగా వస్తాయి. సో ఎర్రగా వచ్చిన తర్వాత ఇవి మళ్ళీ నల్లగా తయారవుతాయి, బ్లాక్గా. సో బ్లాక్గా వచ్చినప్పుడు ఏంటంటే పండు మనం తినడానికి స్వీట్గా ఉంటుంది, హార్వెస్ట్ చేసుకోవచ్చు. అప్పుడు తీయగా ఉంటుంది పండు. ఇప్పుడు కూడా తీయగా ఉంటుంది, కానీ ఒగరుగా ఉంటుంది. కానీ ఇవనేది మనమైతే తినము, తినకూడదు. తింటారు కొంతమంది తింటారు, బట్ ఒగరుగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది తినరు. సో మీరైతే చూడొచ్చు. మేమైతే విలేజ్లో ఉంటాం కాబట్టి సీజనల్ ఎప్పుడొచ్చినా సీజనల్ ఫ్రూట్స్ అనేది మిస్ అవ్వము. సో ఈ ఇయర్ కూడా నేను మిస్ అవ్వదలుచుకోలేదు సీజనల్ ఫ్రూట్స్. సో చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడైతే మాత్రం చూడడానికి. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కమెంట్ చేయండి. నేనైతే కొన్ని కాయలు కోసి చూపిస్తాను ఎలా ఉంటాయి అనేది. కానీ చేతులు ఆడడం లేదు కాయలు కోద్దామంటే. చూడండి, ఎర్రగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి, చాలా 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 బాగున్నాయి చూడ్డానికి. ఇంకెందుకండి, ఇంకా 15 to 20 days wait చేసామంటే పండ్లు చేస్తాయి. ఇంకొంచెం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్కడ కూడా ఒక చెట్టు ఉంది. సో అక్కడ ఎలా ఉంటాయి అనేది అవి కూడా చూపిస్తాను. ఒక చెట్టుకి ఇంకో చెట్టుకి ఈ కాయలు అనేది డిఫర్ అవుతూ ఉంటాయి కలర్లో. మీకు అవి కూడా చూపిస్తాను ఎలా ఉంటాయి ఏంటి అనేది. నేనైతే ప్రస్తుతానికి ఈ చెరువు గట్టు పక్కనే ఉన్నాను. ఇలా మార్నింగ్ వాక్ వచ్చి ఆ ప్రాసెస్లో ఈ చెట్లని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సో మన వ్యూవర్స్కి చూపిద్దామని ఒక చిన్న వీడియో క్లిప్ క్యాప్చర్ చేస్తున్నాను. So let's move on to the next tree. So ఇదేనండి నేను చెప్పింది. ఇక్కడైతే ఇంకొక చెట్టు ఉంది, దీనికి కూడా చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట చూడడానికి. సమ్మర్ వస్తే సమ్మర్ సీజన్లో సమ్మరే సమ్మర్ అండి. ఈతకాయలు, తాటికాయలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు చూడడానికి కదా. సో మీకు ఇలాంటి అనుభవం అనుభూతి ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి.
సో నేనైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాను సమ్మర్ అనేది, అస్సలు మిస్ కాను. ఇంకా వెయిట్ చేస్తున్నాను, ఇంకొక 2 to 3 వీక్స్లో ఇవన్నీ పండ్లు అయిపోతాయి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఇలాంటి అనుభవం ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి మంచి వీడియోస్ మరెన్నో వస్తూ ఉంటాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye, see you with next.